అందరికీ నమస్కారం అండి. 2025వ సంవత్సరంలో మార్చి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్చి 1 శనివారం యాదగిరి గుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుండి ప్రారంభమవుతాయండి. అలాగే ఈ రోజున చంద్ర దర్శనం. మార్చి 2 ఆదివారం ఈ రోజు నుండి రంజాన్ నెల ప్రారంభమవుతుంది. మార్చి 3 సోమవారం ఈ రోజున చవితి. అలాగే ఈ రోజున పుత్ర గణపతి వ్రతాన్ని జరుపుకుంటారు. మార్చి 4 మంగళవారం ఈ రోజుతో శతభిషం కార్తీ పూర్తి అయ్యి పూర్వాభాద్ర కార్తీ రాత్రి 9:24 ప్రారంభమవుతుంది. మార్చి 8 శనివారం ఈ రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవం, ఉమెన్స్ డే. మార్చి 9 ఆదివారం తిరుమల శ్రీవారి తెప్పోత్సవం ప్రారంభమవుతుంది. మార్చి 10 సోమవారం ఏకాదశి. అలాగే ఈ రోజున కోరుకొండ తీర్థం. మార్చి 11 మంగళవారం ఈ రోజున నరసింహ ద్వాదశి. అలాగే ఈ రోజున ప్రదోష వ్రతం. అలాగే ఈ రోజున యాదగిరి గుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ముగుస్తాయండి. మార్చి 12 బుధవారం కామదహనం. మార్చి 13 గురువారం ఈ రోజున హోలీ పండుగ. అలాగే ఈ రోజున తిరుమలలో శ్రీవారి తెప్పోత్సవం ముగుస్తుందండి. అలాగే ఈ రోజున బూర్గుల రామకృష్ణారావు జయంతి. మార్చి 14 శుక్రవారం ఈ రోజున పౌర్ణమి. అలాగే ఈ రోజున శ్రీలక్ష్మి జయంతి. అలాగే ఈ రోజున సూర్యుడు కుంభరాశిలో నుండి మీన సంక్రమణం రాత్రి 9:11 జరుగుతుంది. మార్చి 15 శనివారం స్వామి అయ్యప్ప జయంతి. మార్చి 16 ఆదివారం పొట్టి శ్రీరాముల జయంతి. మార్చి 17 సోమవారం ఈ రోజున పూర్వభాద్ర కార్తె పూర్తి అయ్యి ఉత్తరాభాద్ర కార్తె తెల్లవారుజామున 5:31 ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున సంకటహర చతుర్థి. మార్చి 18 మంగళవారం చవితి. అలాగే ఈ రోజున శుక్రమూఢమి ఉదయం 7:15 ప్రారంభమవుతుందండి. మార్చి 25 మంగళవారం ఏకాదశి. మార్చి 27 గురువారం ప్రదోష వ్రతం. మార్చి 28 శుక్రవారం మాస శివరాత్రి. అలాగే ఈ రోజు మూడమి త్యాగం ఉదయం 6:33. మార్చి 29 శనివారం కొత్త అమావాస్య. దీనినే పాల్గొన అమావాస్య అని కూడా అంటారు. మార్చి 30 ఆదివారం తెలుగు సంవత్సరాది ఉగాది పండగ. దీనినే విశ్వావసు నామ సంవత్సర ఉగాది అని కూడా అంటారు. అలాగే ఈ రోజున వసంత నవరాత్రులు ప్రారంభమవుతాయండి. దీనినే లలితా నవరాత్రులు అని కూడా అంటారు. ఈ రోజు నుండి చైత్రమాసం ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున చంద్రోదయం. మార్చి 31 సోమవారం ఈ రోజున రంజాన్. అలాగే ఈ రోజున ఉత్తరాభాద్ర కార్తె పూర్తి అయ్యి రేవతి కార్తె ఉదయం 8:13 ప్రారంభమవుతుంది. తెలుసుకున్నారు కదండి 2025వ సంవత్సరంలో మార్చి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.